అందరికీ నమస్తే అండి. ఆళ్ళగడ్డ ఎమ్మెల్యేగా ఉన్న భూమా అఖిలప్రియ గారు, మరి ఆమె ఏమనుకుంటున్నారో తెలియదు కానీ కంప్లీట్గా రాజకీయంగా ఒక పతనావస్థకు వెళ్ళిపోతున్నారు. ఆమెకు తెలిసి జరుగుతున్నా తెలియక జరుగుతున్నా, ఆమె ప్రమేయం నేరుగా ప్రత్యక్షంగా పరోక్షంగా ఆమె ప్రమేయం ఉన్నా లేకపోయినా ఒక పెద్ద ఆరోపణ ఒకసారి వచ్చింది అంటే ఆరోపణ తన రాజకీయ ప్రత్యర్థులు తన మీద కావాలని చేస్తున్న దుష్ప్రచారం అనుకోవచ్చు. అదే ఆరోపణ మళ్ళీ వచ్చింది అంటే తను అలర్ట్ అవ్వాలి, అప్రమత్తం అవ్వాలి, మళ్ళీ అలా రాకుండా చూసుకోవాలి. అదే ఆరోపణ మళ్ళీ మళ్ళీ వేరే వేరే ప్రాంతాల్లో కూడా వచ్చింది అంటే ఖచ్చితంగా తన దానికి బాధ్యత వహించాలి. ఇప్పుడు అఖిలప్రియ గారు ఖచ్చితంగా బాధ్యత వహించాల్సిందే. మొన్నటి వరకు, గత నెల వరకు కేవలం ఆళ్ళగడ్డ పట్టణం వరకే పరిమితమైన ఈ చికెన్ వ్యాపారుల వ్యతిరేకత, వ్యాపారుల్లో ఉన్న వ్యతిరేకత ఇప్పుడు పక్కనున్న చాగలమర్రికి కూడా విస్తరించింది. నియోజకవర్గం మొత్తం పాకినట్టే. ఏం జరిగిందంటే నిన్న పక్కన వార్త చూడండి, మా కోళ్ళే తీసుకోండి లేదంటే దుకాణం బంద్ చేస్తాం, ఆళ్ళగడ్డ ఎమ్మెల్యే అనుచరురాలి బెదిరింపులు, ఎస్పీకి బాధితులు ఫిర్యాదు. తమ వద్ద కోళ్లు కొనుగోలు చేయాలి లేదంటే దుకాణాలు మూయించేస్తామని ఆళ్ళగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అనుచరురాలు రమీజా బెదిరిస్తున్నారని చాగలమర్రికి చెందిన కొందరు చికెన్ దుకాణ యజమానులు గురువారం ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణాకు ఫిర్యాదు చేశారు. ప్రస్తుతం తమకు కోళ్లను సరఫరా చేస్తున్న వారు ఇస్తున్న ధరకు కొనుక్కునేందుకు తమకు ఎవరికీ అభ్యంతరం లేదు, కానీ ఆమె చెప్పిన ధరకే కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తోంది. అలా చేస్తే చికెన్ ధర పెంచాల్సి వస్తుంది. అప్పుడు వినియోగదారులు చాగలమర్రికి సుమారు రెండు మూడు కిలోమీటర్ సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో వైఎస్ఆర్ జిల్లా పరిధిలో దుకాణాలకు వెళ్ళి తెచ్చుకుంటారు. అప్పుడు మా పరిస్థితి ఏంటి అని వాళ్ళు వారు ఆందోళన చెందుతున్నారు. ఎమ్మెల్యే అండతోనే బెదిరింపులు. ఆళ్లగడ్డ సద్దాం కాలనీకి చెందిన రమీజా గతంలో తెదేపా తరపున కౌన్సిలర్గా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. భూమా కుటుంబానికి ఆమె సన్నిహితంగా వ్యవహరిస్తుంటారు. ఎమ్మెల్యే అండ చూసుకునే ఆమె తీవ్ర ఒత్తిళ్లకు తమను గురిచేస్తున్నారు. రమీజా బెదిరింపుల వల్ల మాకు ఏమి చేయాలో పాలుపోక దుకాణాలు మూసుకున్నాం. మా కుటుంబాలను ఎలా పోషించుకోవాలి? ఆమెకు అధికార పార్టీ అండదండలు ఉండడంతో బెదిరిస్తున్నారు. బెదిరింపులకు సంబంధించిన సాక్ష్యాధారాలన్నీ మా దగ్గర ఉన్నాయని చాగలమర్రికి చెందిన చాంద్ బాషా, ఖాజా, సవీరా, ముజీఫ్లు పేర్కొన్నారు. అర్థమైందిగా? ఇదే వార్త ఇదే ఎమ్మెల్యే గారి మీద ఇలాగే చికెన్ వ్యాపారులను బెదిరిస్తున్నారు అని రెండు నెలల కిందట సాక్షిలో వచ్చింది. వచ్చినప్పుడు సాక్షి ఆఫీస్కి వెళ్ళి ధర్నా చేశారు. సాక్షి ఆఫీస్ ముందుకు వెళ్ళి ధర్నా చేసి సాక్షి పత్రికలు తగలబెట్టారు. సో ఇప్పుడు ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి బాధితులు ఫిర్యాదు చేశారు. ఏం చేస్తారు? అలాగే ఈనాడులో దానికి సంబంధించిన వార్త వచ్చింది. ఏం చేస్తారు?
ఇది రాజకీయ కుట్రో, వైసీపీ వాళ్ళ కుట్రో అని తాత్కాలికంగా కొట్టిపారేస్తే కొట్టిపారేయచ్చు. కానీ అక్కడ ప్రజల్లో ఉన్న మౌత్ టాక్ తీసేయలేరుగా. సో పార్టీ ఈ విషయంలో ఎమ్మెల్యే గారు రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, కానీ పార్టీ రియాక్ట్ అవ్వాలి. ఏమంటే తెలుగుదేశం పార్టీకి తలవంపులు కాదా, తలనొప్పులు కావా ఇవి? పార్టీ ఏం చెప్పి అధికారంలోకి వచ్చారు, ఏం చేస్తున్నారు? చికెన్ వ్యాపారుల దగ్గర కమిషన్లు తీసుకోవడం ఏంటండి? చికెన్ వ్యాపారులు మా దగ్గరే చికెన్ కొనుగోలు చేయాలి అని బెదిరించడం ఏంటండి? ఎమ్మెల్యేలకి చికెన్ వ్యాపారం ఓకే, చికెన్ వ్యాపారం ఉండడం తప్పు కాదు, కానీ మీరు మా దగ్గరే కొనాలి, మేము చెప్పిన రేటుకే కొనాలి అంటే తప్పు కదా, ఖచ్చితంగా తప్పు, దౌర్జన్యం. సో దీన్ని ఎవరు అంగీకరించరు. భూమా అఖిలప్రియ గారు బహుశా ఆమె అంటే వాళ్ళ ఫ్యామిలీ రాజకీయ బ్రాండ్ మొత్తం ఈ చికెన్ ఆరోపణల్లో కొట్టుకుపోతుందన్నమాట. రాజకీయ పునాదులు, వాళ్ళ నాన్నగారు వేసిన రాజకీయ పునాదులు, వాళ్ళ పెద్దలు, వాళ్ళ అమ్మగారు, వాళ్ళ నాన్నగారు, వాళ్ళ పెద్దలు వేసిన రాజకీయ పునాదులు అన్నీ కూడా ఆమె జేసీబీతో సహా పెకిలించేస్తున్నారనమాట ఆ నియోజకవర్గంలో. ఫ్యూచర్, ఇంకా ఫ్యామిలీకి ఫ్యూచర్ లేకుండా చేస్తున్నారు బహుశా. నిజానికి ఆమె ఒక్క ప్రెస్ మీట్ పెట్టి ఇలా లేదు అలా లేదని ఎప్పుడైనా చెప్పారా? సాక్షిలో వార్త రాస్తే సాక్షి దగ్గరికి వెళ్ళి ఖండించారు. ఏదో తూతు మంత్రంగా ఒక ప్రెస్ మీట్ పెట్టి మీడియాతో మాట్లాడి సాక్షి మీద అక్కసు తనకున్న కోపాన్ని చెప్పారు. మరి ఇన్నిసార్లు ఎందుకు ఆరోపణలు వస్తున్నాయి? ఈ ఆరోపణ కొత్త కాదు, దాదాపుగా ఆమె గెలిచిన రెండు నెలల నుంచి ఈ ఆరోపణలు వస్తూనే ఉన్నాయి. చికెన్ వ్యాపారుల దగ్గర నుంచి ఈ ఆరోపణలు వస్తూనే ఉన్నాయన్నమాట. సో ఇన్ ఇవే కాదు, ఇంకా చాలా బయటకు వస్తున్నాయి, ఇంకా చాలా ఆరోపణలు వస్తున్నాయి. కాకపోతే ఇవి బయటకు వచ్చాయి కాబట్టి ఇవి ఇంత గట్టిగా మనం చెప్పగలుగుతున్నాం. ఎస్పీ మీద ఒక ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్యే గారు అనుచరురాల మీద నేరుగా ఎస్పీకి కంప్లైంట్ వెళ్ళిందంటే, అఫీషియల్గా బయటికి ఇది వచ్చిందంటే బయటకు రాని విషయాలు చాలా ఉంటాయి. ఇప్పుడు ఆమె ఏ విధంగా బెదిరిస్తున్నారు అనే వీడియోలు కూడా మన దగ్గరకు వచ్చాయి. అవన్నీ చూపించడం మన ఉద్దేశం కాదు, అవన్నీ చూపిస్తే అవి ఎక్కడికి పోతాయి. కానీ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఎమ్మెల్యేలు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు, అసలు చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు ఏం చెప్పి అధికారంలోకి వచ్చారు, పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పి అధికారంలోకి వచ్చారు, ఈ కూటమికే ఎమ్మెల్యేలు ఏం చేస్తే అది అది నేరుగా కూటమికి కూడా తగులుతుంది. ఆ ప్రభావం, ఆ ఎఫెక్టు, ఆ కష్టం, నష్టం, ఆ దుష్పరిణామం అంతా కూటమి పెద్దలకు కూడా తగులుతుంది, ప్రభుత్వానికి తగులుతుంది. అందులోకి వైసీపీకి కంచుకోటలు లాంటి ఈ ప్రాంతాల్లో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండే ఈ ప్రాంతాల్లో కూటమికి విపరీతమైన గాలి కారణంగా గెలిచిన ఎమ్మెల్యేలు బహుశా ఇంక మేము మళ్ళీ గెలవకపోయినా పర్వాలేదు, ఈసారికి మేము వెనకేసుకుంటే చాలు అనే ధోరణిలోకి వెళ్ళడం కొంచెం ఇబ్బందికరమే, పార్టీకే ఇబ్బందికరం. మేబీ ఎమ్మెల్యేల ఫ్యూచర్తో పాటు పార్టీ ప్రభుత్వాన్ని కూడా వాళ్ళు తాకట్టు పెట్టేస్తున్నారనమాట. సో ఇది కేవలం ఈ జిల్లాలో ఇక్కడ ఇలా జరుగుతుంది, పక్క పక్క నియోజకవర్గంలో మరోలా, ఆ పక్క నియోజకవర్గంలో మరోలా జరుగుతుందన్నమాట. సో ఇది పార్టీ పెద్దలు, ప్రభుత్వ పెద్దలు అలర్ట్ అవుతారని ఆశిద్దాం. Thank you.